ఇది కాటన్ మ్యూజియం. ముందు ఈ మ్యూజియం చూపించే ముందు ఈ బిల్డింగ్ మాత్రం ఎక్సలెంట్ అన్నమాట. ఇట్లాంటి బిల్డింగ్ మనం కట్టించుకోవాలని ఒక కోరిక కోరుకోవడం చాలా మంచిది. ఇక్కడ మంచి మంచి కొటేషన్స్తో, మంచి మంచి నిర్మాణాలతో, మంచి మంచి ఫోటోలతో మనల్ని ఆలరింపజేస్తున్నారనమాట. ఈ గోదావరి ఆనకట్ట అనేది ధవలేశ్వరం బ్యారేజ్ ఉంది కదా, ఈ ధవలేశ్వరం బ్యారేజ్ని చాలా ఎన్ని పద్ధతుల్లో ఇప్పుడు వీళ్ళు ఎవరంటే ఆనకట్ట నిర్మాణ సారథులంట. వీళ్ళు వచ్చేసి బ్రిటన్ వీళ్ళు, కానీ ఇక్కడ మన తెలుగు వాళ్ళు ఉన్నారు, అదే మన ఇండియా భారతదేశం వాళ్ళు వీళ్ళు. అలాగే చాలా ఉన్నాయి. ఈ 5 నిమిషాల్లో మీకు ఇవన్నీ దొరుకుతాయో దొరకవో చూద్దాం. మోడల్ ఆఫ్ ఫెలో ఇది వచ్చేసి ఇక్కడ కనపడేది ఇంకా బ్యారేజ్ ఇక్కడ నుంచి మొదలు. ఇలా ఇది చాలా పాత నిర్మాణం, కానీ ఇది 2 అంతస్తులుగా ఉంది. ఇక్కడ పిక్చర్స్ ఒక్కొక్కటి మైండ్ బ్లోయింగ్ అనమాట. ఎన్న చేతితో ఆనాటి. ఇది వచ్చేసి నాగార్జున లెఫ్ట్ కెనాల్, అప్పట్లో ఓల్డ్ పిక్ అనమాట. ఇలాంటివి మనం ఎంత ఎతికినా దొరకవు, అందుకని మనం ఈ వీడియోలో వీక్షించుదాం. ఇది రాష్ట్రంలో వివిధ జలవనరుల ప్రాజెక్టులు అనమాట. ఇక్కడ ఇది పోలవరం. పోలవరం అనేది కన్స్ట్రక్షన్ చేయకముందు, ఆ తర్వాత ఈ విధంగా అంటే ఈ ఆనకట్టలు ఇప్పుడు ఈ ధవలేశ్వరం బ్యారేజీని 1 2 3 4 5 స్టెప్పులకు కట్టారనమాట. ఒక 2-3 సంవత్సరాల ఎత్తు పెంచడం కానీ హైట్ పెంచడం కానీ అవన్నీ జరిగినాయి అనమాట. ఇక్కడ ఇవి వాటి నిర్మాణానికి వాడిన ఇటుకలు, రాళ్ళు, సున్నం రాళ్ళు అలాంటివి ఇవన్నీ ఇక్కడ ఇప్పుడు వరాహ క్యూడిక్ ఇవి అనేవి అప్పట్లో వాడినవి కాదు, ఈ విధంగా అవి ఉండేవి అని చెప్పటానికి మాత్రమే ఇవన్నీ. వంతెన అనమాట, ఈ విధంగా ఉండిద్ది అని రూపకల్పన. ఇంకా ఇది నేను పై అంతస్తులో ఉన్నాను, ఇంకా మీకు చూపించటానికి ఏది కూడా మిస్ అవ్వకూడదు. ఇది ధవలేశ్వరం దగ్గర ఉంటుంది అన్నమాట. ప్రతిదీ క్షుణ్ణంగా వీళ్ళు క్లుప్తంగా మనకి వివరించారు. ఫ్లడ్స్ వచ్చాయంట, ఫ్లడ్స్ వచ్చి అలా జరిగింది. ఇంకా వెళ్తే చాలానే ఉన్నాయి. తాండవ పట్టు అంట. ఆ తర్వాత ఇంకా మధురానుభూతులు అండి అంటే బయట దీనికి వాడిన ఆ వస్తువులని ఎక్కడి నుంచి తెచ్చారు, ఏంటి కథ, ఎందుకు వాడతారు అని ప్రతిదీ మెన్షన్ చేసి పెట్టారు. ఇవన్నీ బ్లాక్ అండ్ వైట్ ఫొటోస్ అన్నమాట. అప్పట్లో ఈ ఆనకట్టకి వాడిన నిర్మాణం, సర్ ఆర్థర్ కాటన్ బ్యారేజ్ నిర్మాణ క్రమం. ఇగో వాళ్ళు వాడిన ఇనుము అనేది చాలా దృఢంగా ఉండిద్ది అనమాట. ఇప్పుడు ఇనుములాగా వానకి నీళ్ళకి తుప్పు పట్టదనమాట అది. అందుకే ఇప్పటికి కూడా స్టిల్ ఇప్పటికీ స్టాండర్డ్గా ఉంటాయన్నమాట. పెద్ద పెద్ద క్రెయిన్లు అప్పట్లోనే వాడారనమాట. బాగానే ఉంది ఇవన్నీ చెప్పుకోవడానికి. ఇక్కడ పిల్లలు చాలా ఆసక్తిగా సంతోషంగా వీళ్ళకి రిలీఫ్ దొరికినట్టుంది. అందుకే ఎగురుకుంటే ఈ మెట్లను పడగొట్టేలా ఉన్నారు. కానీ ఈ మ్యూజియంలో ఎక్కడ కూడా మనకు తెలుగు కనిపించదు, ఈడ మాత్రమే తెలుగు కనిపించింది. ఎక్కడ ఈ నిర్మాణం ఎక్కడి నుంచి ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, అతను ఎందుకు వచ్చాడు, ఇతన్ని ఎవరు పంపారు, ఎందువలన ఈ ప్రాజెక్టు కట్టాల్సి వచ్చింది, కట్టడానికి గల కారణాలు, ఇప్పుడు అది ఇది అనేది అప్పుడు మద్రాసు ప్రభుత్వంలో ఉండేది. ఫ్లడ్స్ రావటం ఇవన్నీ చూసిన కాటన్ దీన్ని చలించిపోయి ఏ కాడికి కట్టేయాలని ప్లాన్ వేసి ఇవన్నీ జరిగి కట్టేశాడు అనమాట. ఇది మొత్తం తెలుగులో ఉండిద్ది. మీరు వచ్చి దీన్ని చూసినట్లయితే మీరు ఒక మంచి అనుభూతిని చెందేది మాత్రం ఖచ్చితం, అనుభూతిని చెందుతారు. ఈ మిషన్ అనేది ఈ చెక్క మిషన్ ఇలా ఉండిద్దని చూపిస్తున్నాడు. ఇలా చాలా పర్యాటకులు వస్తున్నారనమాట. ప్రతిదీ వివరించి చెప్పడానికి వీళ్ళకి అలా అది గోదావరి ఆనకట్ట మోడల్.